ఓ అమ్మా, ఇంకా నేడు కూలీలను పిలిచి వచ్చిన ఇంతవరకు లే. కూలీలను పిలిచి వచ్చిన ఎంతసేపు అవుతావు? లే లే అంటే. ఓ అమ్మ, కూలీలు పోవచ్చు బైకాడ దాకా.
ఏమైంది? ఏంది?
ఏమంటారు కూలీలు ముందు మాట మనం ఇంకా తిరిగిపోతే సిగ్గుపోతుంది.
ఏ వాళ్ళు పోతారు తీయేస్తారు.
లే, అయ్యో లే అంటే లే, సిగ్గుపోతట్టుంది.
నీ అమ్మ
అందరు కూలీలు పోయినాక మనం ఇంటికాడ అనుకుంటా అందుకు అడు.
నువ్వు నా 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 పని పడ్డమైంది నువ్వు ఒకటి. ఏ నేను రాను పో.
అయ్యో రాకుంటే అట్లా ఎవరు మంచి చేస్తారు?
ఏ నాటే వేసుకోపో, మంచి మీట వేసుకోపో.
ఎవడు ఎవరు మంచి వాళ్ళు రారు నాడు.
ఏ నీ అమ్మ నాకు ఇప్పుడే పోతుంది నేను.
నువ్వేం కష్టాన్ని పోయినట్టు మంచిగా పెట్టుకుంటా.
నీ అమ్మ రాత్రి ఆడాడు నువ్వు నా పని పడ్డమైంది.
లే లే నాడు కొంతది లే, సిగ్గుపోతట్టుంది.
ఏమైనా? అయ్యో నీ అమ్మ కర్మ
వాళ్ళని చూస్తే ఇప్పుడు దాకా బోర్కేసుకొని పైసా.
అమ్మో నీ అమ్మ నీ నాడు సార్లు నా పానకే పెట్టినా కానీ రాగు మంగళకి వస్తా రాగు.
నాడు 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 తొందర రాబో మొగ ఆడుకొని ఇంతసేపు అమ్మటాలు అయింది ఇంకా పోగా అడుగు.
ఏ నీ అమ్మ నువ్వు మొత్తం నా పని పడ్డమైంది. ఆగు. ఏమో పెద్ద పని పెడుతుందిరా నీ అమ్మ. నా ఈ అమ్మ నాకు కదా ఈ కూలీలు పోయిరట, ఆ కూలీలు ఎటు పోయినావు ఏం పాడవు, ఆ మందు గుప్పలే ఏం గుప్పలే, ఆ ట్రాక్టర్ ఎటు పోయినావు ఈడు ఎటు పోయినావు, ఇవి లేపరా లేపలే. రాత్రి నా కోడి కాల్చి వాడు అడుగు మందు పోసి లేవకుండా చేసిండు. ఇలా నాడు చేసినట్టు రేపటి ఎట్లా చేసి ఇలా నాడు కథం కావాలి. మందులు ఎక్కువ తక్కువ పిలిచి ఏ పదాలు పో మందరం పంపని. ఎంతమంది పిలిచినా కూలీలు ఏమాట నువ్వు ఎంత వాళ్ళు అడ్డవాళ్ళు ఆడుతారు వాళ్ళు ఏం తాగుతున్నావు ఆడ రెండు వేలకు ఇంత పొడి చెప్తారు వాళ్ళు.
ఎంతమంది పిలిచిరంటే ఆరుగురు పిలిచిరా. అడుగు ఏం అడగరు రా. అందరికి అందరికి వచ్చినట్టు మనకు వస్తారు, మనకేరే వస్తారా రా.
అరే చూస్తాడు వేరే చెప్తా పడి సంగతిగా నడు ఆడు వేరే చెప్తా.
చెప్పుదాను రా, బాగానే చెప్పుదాను రా. నిమ్మలంగా ఇప్పుడు దాకా వండుకొని ఇక చెప్తాడట వాళ్ళని.
ఈ అమ్మ రాజోడు కలిసిన పో, ఆడు కలిసి ఎక్కువ తక్కువ చేసిన మోసం
ఎవరయ్యా చేసింది?
పోసినోడు మందు పోసి.
తీయి బండిది ఎంతసేపు?
ఈ అమ్మాయి కుర్ది క్యాన్లు నీళ్ళ క్యాన్లు ఇవన్నీ ఎవరు పట్టుకొస్తారు ఎత్తుకొస్తాడు భుజం మీద.
వామ్మో
ఇక నువ్వు
పానం వంగుతలేదు, మొత్తమే సాధన అయితలేదు.
ఏ సాధన అవుతుంది నీకు చేసి ఏర్పడుతుంది చేస్తూనే ఉంటే నువ్వు వేస్తూనే ఉంటే రాళ్ళ కాళ్ళు కుర్ది క్యాన్లు అవన్నీ నీకు ఎప్పుడో తోలు మెలుగుతుంది కానీ ఎప్పుడో నీ తోలు మెలుగుతుంది.
మనం అనుకుంటాం మల్కా పో బొంత మీద బొంత నాకేసిందాన్ని. అవును నువ్వు మస్తు కష్టం చేస్తున్నావు కానీ పా, సిగ్గుచేర ఉండాలి మన భూ జర బతికితే భూమి మీద.
ఏ మాట మధ్య రాని. ఏ నువ్వు ఇప్పుడు నువ్వు బయట నువ్వు బయట కదా మరి సంగతి చెప్తా.
ఇంకా ముచ్చట పెట్టగాడు కానీ చాలు కానీ పా, బాగా ఎక్కువైంది నీ ముచ్చట.
లేపింది మరి బాబుతోనే లేపలే.
పొద్దు పడిచి పది అవుతుంది. కూలోళ్ళు పోయి పొలాలు ఉంటారు, మనం ఇంటికాడ ఉండాలి కాదా?
ఏ నువ్వు లేపినావు రాత్రి ఆ తమ్ముడు కలిసి అడవుని మందు తాపిండు.
నిండా కష్టం చేస్తే బాగా బతావు, కష్టం చేస్తే బాగాలే కానీ పా.
ఏం చేయాలి మరి? కొద్దిగా అందరు బతకాలి మనం బతకాలి.
నాడు నాడు
చూస్తా అలా ఎగుల వాళ్ళ కూలీలు పోయి
సాయంత్రం అయిపోయి రా. మౌనిక వస్తున్నావా? పోతున్నా బైకాడికి రా.
రారి ఎప్పుడే తొమ్మిది అయిపోతుంది.
ఆటయ్యా నాడు, నాకే లేట్ అయిందంటే నీకు లేట్ అయింది.
అటే పోతుంది ట్రాక్టర్ అది. కూలోళ్ళు వచ్చి వంగిరు పొలంలో.
నీ అమ్మ ట్రాక్టర్ ప్లాన్ ట్రాక్టర్ ప్లాన్ పోయితే బైకాడు బాయ్ అలా బైకాడు పోయినా ట్రాక్టర్ దగ్గర పోయినా బయటికి వెళ్ళి పోయినా ఆడంగా వస్తానని చెప్పిండు.
ఎప్పుడు దున్తాడు ఎప్పుడు దున్తాడు?
పోయి పిల్లకాయలు ఆయన దుడ్లు కట్టేద్దామని పోతున్నా. ఇప్పుడు పోతున్నా ఆగరాదు నీ అమ్మ నువ్వు ఎప్పుడు ఏమైనా ఇదే పని నీకేమైనా
ఈ గడ్డి తర్వాత అన్నాడు కూలోళ్ళు వచ్చి నాడు ట్రాక్టర్ తీసుకొని రాపో నాడు. నీ మంచిగా అయ్యా నువ్వు.
మంచిగా
బాగానే ఇక బాగానే పెద్ద అవుతాం కనుప.
తిరిగే ఆ గట్టిగా లొల్లి పెడితే ఏ ఏ నువ్వు మళ్ళీ మాట్లాడకు, నువ్వు ఎదురు మాట్లాడుతావు ఏమైనా.
అమ్మటాలకు లేవాలి ట్రాక్టర్ ఆయన దగ్గరికి ఇప్పుడు పోతే. నాడు నాడు బాగానే కనుప.
నీ యొక్క నువ్వు వచ్చి నాకు నీకు ఎక్కడ నువ్వు దొరుకుతాయి నా పడ్డావు చేస్తావు.
మంచిగానే ఉంది నీకు. ఏమన్నా ఉండాలా జరనాన్న? నాడు
అయ్యో తగిలిస్తే కూరలు వచ్చారు, వాళ్ళు అడవులు ఇడుతురు. మీ మరదలు నన్ను అడవులు ఇడుతుంది. ఎప్పుడు దున్నిపిస్తావు, ఎప్పుడు ఏం చేస్తావు? ఆయన దున్నేది ఎప్పుడు, నువ్వు అలికేది ఎప్పుడు, నారు పని చేసేప్పుడు నాడు పని తీసుకురా. ఏం మనిషి నీకు పొద్దున వచ్చినా నాలుగు గంటల ఫోన్ చేసి ఐదు గంటల ఫోన్ చేసి ఇప్పుడు అడవులు ఇటు వాళ్ళ బైకాడ మీకు వచ్చి నాడు దాబో అటు పోయి ఆ రూపాయి పని పోయి నా ఇక పోయి మందు పట్టుకొస్తా, మందు మందు దిక్కు మందు నాడు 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 అడవులు ఇడుతుంది కోరుకుంటా. మళ్ళీ మరి ట్రాక్టర్ ఏమంటే ఇది ఏమంటే అది ఏమంటది, మందులు ఆగం పెడతాటుంది. రొప్పుకో ఇలా అయితే ఉంది. అలా గడ్డి ఏమంటే గడ్డి ఏది కట్టగడ్డ నీకు ఆవుల కింద గడ్డి అనేది ఏది ఏది మందు నా ఏ నా పనే పడుతుంది. ఇది నా లేదు ఎక్కడ పొద్దు పోతట్లేదు నీకు మొత్తం నా మీదే నీకు ఉరుకో ఎక్కడ తిడుతూ తిడుతూ మన కింద అంటావు.
పొద్దు నాకు బాగానే అమ్మటాలకు లేచి పొద్దుపోయినాక లేచి మాట్లాడకుగా సపరేట్ నడు.
అమ్మడకడ రాత్రి ఆ రోజు ఇస్తే ఇంత మందు పోసి తాగుతీ నేను మళ్ళా మారుతావు. ఏ కానీ అమ్మాయి ఆమె పట్టించుకోకురి.
బాగానే ఉన్నావు అయ్యా. పొలాలు నడు, కూలోళ్ళు వచ్చి అంగిర్రు. శరం ఉందా నీకేమన్నా గింతనన్నా? చూసుకోరాడు మరి.
కానీర్రా కానీర్రా ఇలా కథం కావాలి ఎంత రాత్రి కానీ. నా పేరు అడవులు ఇడుతుంది. ఇలా అయితే కాదు చెల్లి, ఆ కావ అయిపోతే పని అయిపోతుంది. అడవులు ఇడుతుంది కొంచెం కానీ కానీ
గడ్డి బాగలేదు.
గడ్డి బాగాలేదా? గడ్డి ఆడ తెలుసు కానీ ఇప్పుడు ఆడ వేసిందా గడ్డి?
చీకిపోయింది తెచ్చిన వీడు వేసినావు.
వాని అమ్మ మొన్న వానకు మొత్తం నువ్వు నాశనం అయిపోయి పాడైపోయింది ఏమో. గడ్డి ఆనే ఉన్నట్టుందా గడ్డి?
మంచిగా వేయరు, మంచిగా కట్టురా కట్టలు.
గడ్డే లేదా మీద గడ్డి లేని ఎట్ట కడతారు?
అయ్యో గడ్డి తెచ్చగా బాగా చీకిపోయిందా గడ్డి?
ఇగో ఇగో అంత చీకిపోయింది గడ్డి, మంచిగా లేదు.
చీకిపోయిన గడ్డి తెచ్చినా మంచిదే పో.
ఈ యొక్క ఇప్పుడు నాకు చుట్టూ తిరుగుతాయి ఐదు చుట్టూ గడ్డి సెలవు నేను కడుతులే కడుతులే.
నాలుగు చుట్టూ తిరిగి గదే గడ్డి తెచ్చిన పనికిరాని గడ్డి. మంచిగా కట్టలు కట్టాలి నాడు మంచిదే పో.
ఈ యొక్క పోయినప్పుడల్లా నాలుగు సార్లు మోపులు ఎత్తుకొచ్చి ఏమేం కూర తిని ఏమైనా నీ గడ్డి సార్లు కూడా వచ్చావు.
ఎత్తుకురావాలి మరి పో. ఎవరు తెస్తారు? చుట్టాన్ని పెట్టుకుంటారా?
ఆ చుట్టాను నువ్వు చుట్టూ నేను చుట్టూ పెట్టుకుని నువ్వు ఎందుకు నాకు?
ఎవరన్నా వస్తారా?
ఈ అక్కడ నీకు తోలి వలితే బాగానే కట్టి పని అయితే కట్టినే కొడతా మొత్తం.
బాగానే అనిపోతే పో. అవుతుంది అవుతుంది.
ఆయనేమో ఆ ట్రాక్టర్లో ట్రాక్టర్ నీళ్ళు అవి లేవు ఇట్లా అంటాడు. ఈ ఈ గడ్డి స్థలం ఉంది, గడ్డితో సాగుంది గడ్డి. గడ్డి ఇంక గడ్డి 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 ఇప్పటికి మోపెత్తుకపోతే మళ్ళీ మోపెత్తుకొస్తుంది. గడ్డి గడ్డి అంటే గడ్డి ఎడదేవాలి గడ్డి. ఈ గడ్డి స్థలం కూడా గడ్డి గడ్డి అమ్మమ్మమ్మమ్మ ఏం మోపులు తింటున్నా గడ్డి గడ్డి చల్లగుండా. అమ్మో గడ్డి గడ్డి అమ్మమ్మ ఏమున్నా అది నాటు ఇల్లుగా ఇంకా నాటేసినట్టు. ఈ గడ్డి మీద గడ్డి కాదు, ఎంత కావాలి గడ్డి? అటు గడ్డి మొత్తం పేపుతా పడ్రి. ఎవరు లేదు మరలా గడ్డి ఉన్న గడ్డి కాదు. ఎవరు బుక్కుని గడ్డి?
మళ్ళా పొల్లు గడ్డి వచ్చిండే.
అరే గడ్డి
కట్ట ఊసిపోతుంది.
అమ్మ గడ్డి గారా
అది కట్ట పొల్లు గడ్డి తీసుకురాకు, మంచిది తీసుకురాపో.
కట్టనే కట్టాలి ఆ గది.
అలా మిషన్ పోయి.
మిషన్ కోసిన గడ్డి కాదు, మనము కొడవలతోటి కోసిన గడ్డి తీసుకురాపో. సరే ఉండాలి, తీసుకురాపో నాడు. తాగింది దిగలే, రాత్రి గంతగానం తాగుతీవా, మళ్ళీ తాగుతావా?
ఏయ్ నువ్వు అడవులే మాట్లాడకు, అందరి ముందు ఇజ్జత్ చూస్తున్నావు. మరి నీ సంగతి మళ్ళా ఊరికే తాగో తాగో అంటే ఏమే నీ అమ్మగారి నుంచి నాకు తెచ్చిపెట్టినావా? మొత్తం నా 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 బాగానే పడుతుంది తాగుతున్నా. ఊరికే నా తాగుబో తాగుబో తాగుబోతుకునే పేరు పెట్టినావు కానీ మొత్తం. మళ్ళీ ఒకసారి అంటే అప్పుడు నీ సంగతి చెప్తా. నువ్వు ఏమనుకున్నా కానీ ఊరుకుంటావు గౌరవం కడుతుంది నీకు. ఏం పోనీ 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 ఎందుకని ఊరుకున్నా కానీ ఏదో వాళ్ళ అమ్మ సొమ్ము పెట్టినట్టే పెద్ద ఫీలింగ్ అవుతుంది. ఏమో సొమ్ము ఏదో నాకు ఇచ్చినట్టుగా తాగమని నా బాగా నేను పడుతుంది ఎప్పుడు అది చేస్తున్నా.
పెట్టందో బతికినావా బద్మాషాడా? ఏమన్నా మా అమ్మగారు ముచ్చట తీస్తున్నావు, అమ్మాయి ముచ్చట తీస్తున్నావు, వాళ్ళు పెట్టందో బతికినావా? వాళ్ళు
ఆరు గిట్ల అయింది మొత్తము అంత ఆడాడాడాడ మదర మదరలు చచ్చిపోయినట్టుకుంది ఆరు.
ఏం చేయాలి చెల్లె, తాగుతుంది నాకు కష్టము. ఆయన దా మందు తెచ్చి పొలానికి కొట్టిండు. గాడేం చేస్తున్నాడు? రా కట్టలు తిద్దురా, ఇక్కడ వరి ఉందట అడగద్దురా, ఈ వరి సరిపోతట్లేదు.
ఏం చేయని పిలుస్తున్నావు ఏకలమా? ఏడు అడిగి రావాలి అంత నాటలేసుకున్నాక మళ్ళీ మిగిలిన మిగిలిందే పోయి అడిగి రావాలనా?
ఉంటది, ఓ అడిగిరా నాడు.
నువ్వు పోలే నువ్వు నాను పోయి
ఇది సరిపోతట్లేదు, నువ్వు పోసిన నారు బంగారం నారు గిత్త పోసినావు.
మరి ఉన్నది అలా అంత రోజు చచ్చిపోయింది. మరి
మరి రెండు తాలూకు ఏం చేసినావు?
మందుకు వచ్చినా అందుకు వచ్చినా నా మందుకు వచ్చినా దాని మందుకు వచ్చినా అందుకు వచ్చినా
ఈ తాగోతాడు పొలం మందు కొట్టురా అంటే ఆడు తాగ మందు కొట్టిండు.
ఏందేమో అంటున్నావు, నోటికొచ్చే మాట మాడుతున్నావు, ఎంతో సంత మాడుతున్నావు. ఏమి నీ సంగతి ఏం చెప్పరాదు నాకు? ఉంటావా లేకుండా నీ అమ్మారెడ్డికి పోతావా ఈ బాధ కన్నా? ఏ ఊరుకుంటావు, నీ చెడగౌరవం కాడుతుంది నీకు. వెళ్ళి మళ్ళీ కోపం వచ్చినా అనుకో మళ్ళా ఎట్లా కొడుతుంది మరి నాకే తెలియదు. ఇక చేసేదే ఉంది. నువ్వు ఇచ్చిన మందు నువ్వు ఇచ్చిన పైలకు నా మందు వచ్చింది, ఆ మందు వచ్చింది. నేను దాయ మందు అనుకున్నా సరే అని రెండు కలుపుకొచ్చినా దానికి వచ్చి నేను ఇంత అయినా ఏం ముద్ర అనుకున్నావా? లేకపోతే ఆయనతో పచ్చ ఉంది, లేకుంటే ఆ మందు కొట్టపోతే ఈ ఇంత పచ్చ ఉండబోవు తెలుసా? మేము కొట్టేపటికే ఇంత దానికి పావు చేరు నాకు పావు చేరు సరిపోయింది ఇక. అందుకే మొలిచింది ఇంత. ఈ అక్కడ నీకు ఏం ఊగడానికి గౌరవం కాడుతుంది.
ఓ శరణ్ తప్పినాడా పొలం మంచిగా దున్నిపోయి.
ఈ తాగుబోతంతో ఉంది కష్టం నాకు.
నన్ను తిడుతున్నావు ఎందుకే? ఏమైంది? ఏమన్నా నన్ను ఇద్దరు నీకు ఎక్కడ పొద్దు పోతట్లేదు. ఇలా మొత్తం ఇలా ఒకరు మొత్తం ఇక నీకే వదిలిపెట్టాడు, అయిపోయింది ఆ సంవత్సరం తిట్టానికి. ఈ అమ్మ మాటలకు మరి అయ్యో అంతా వంపులు వంపులు పొక్కలు పొక్కలు, ఏ మంచిది లేవు. అలా చేసుకోవాలని అయ్యో
గసంటే ఆయన పట్టుకొచ్చినావు మరి నువ్వు.
నీ అంత లెక్క దుంచున్నా అనుకున్నా కానీ గింత దుంచున్నా నాకేమరక ఇక గింత అడ్వాన్స్ చేసి ఏ ఊకరుగో ఈ యొక్క ఏషియన్ పైపు ఏం లేదు, ఎవరేం పోయింది?
మంచి ఆయన పట్టుకొస్తేనే వాడు. నువ్వు ఇదేమన్నా పోతుందా? ఆయన ఆయన ఏం పోదు నీ
ఏ చేయలేక నాకు రెక్కలు పోతుంది.
రేపు ముదురు పడితే బాధ ఎవరికి?
ఎవరికి పైపు నాలుగు పెడితే ఊరికి ఎక్కవరు నాలుగులే ఎక్కవరకు నువ్వు రాగుతావు. ఈడ పప్పు ఉంది, ఆడ వంపు ఉంది, ఈడ వంపు ఉంది అని మంత్ర పానం తింటావు, మళ్ళా మళ్ళా అవునంటావు.
నువ్వాక పెడుతున్నావు ఎకరాలు నీ అర్ధ ఎకరా పొలానికి.
నా అత్తగారు కొనిచ్చా పొలం ఇది.
అర్ధ ఎకరా పొలానికి మురిసినా మురుస్తావు.
ఎవరికి ఇదే ఇదే కావచ్చు. అద్దెకు మరి ఎక్కడ ఉండగా వేసుకుందాం పొలం.
కష్టం కష్టం నిండా చేస్తున్నావు.
ఓ నారు బంద్ చేయపో, లొల్లి పెడుతున్నాను పో.
పంచి పెడతా.
నారు బంద్ చేయపో, నువ్వు లొల్లి పెడుతున్నారు.
నువ్వు అయితే మీరు నన్ను నొక్కుతాడు.
నూకుతాం పో, మీరు నూకుతా పో.
ఓ శరణ్ దాపినాడా నార్వాన్ చేద్దరా రాయ్యా. ఎంతసేపు
ఏంది చెప్పు? ఈ బాగా ఇంటికా తిండి కూడా తినలేదు, ఏం చెప్పు?
తిండా? ఒక్క ఒక్కసారి తిందుదా?
సరే కొంచెం సాయంత్రం దాకా నారు పని చేస్తా, ఒక కోటి రూపిస్తావా?
ఏమైనా సిగ్గుండాలి, సిగ్గు చాలా ఉండాలి ఏమన్నా.
నీ అమ్మ పని పోకుండా పో, వేసుకోపో వేసుకోపో.
నారు పెద్ద కష్టం ఎక్కువైందా నీకు?
నేను ఇదే కానీ ఇక కానీ పో ఇక
కోటర కావాలంట కోటర.
సాయంత్రం కోటి రూపాయలు అంటే నారు వేస్తా, లేకుంటే అయ్యా ఎంత ఏమంటారు?
కోటర లేదు ఏం లేదు, పని చేయి ఫస్ట్. కోటర లేదు ఏం లేదు.
ఇప్పుడా చేసింది అంత ఒకటినా?
చాలు రాత్రి తాగింది చాలు. అది దిగదాకా పని చేయి,
రాత్రి నువ్వు తాపినావు, వాళ్ళు కూడా తెల్లా తీసుకుపోయి తాపి పడబెట్టిడు.
అది దిగదాకా పని చేయి.
దిగింది, అయిపోయింది, నాలుగు అయింది, నాలుగు గంటలకు మళ్ళీ స్టార్ట్ అవుతుంది.
దిగింది దాకా వండుకొని పది గంటలకు లేచినావు. కూలోళ్ళు పొలాలకు వచ్చినాక వచ్చినావు.
కాదే నువ్వు రాత్రి సద్దనం నాకు పెట్టినావు, పొద్దున అది ఎనిమిది గంటలకు పెట్టినావు. ఇది తాగిండా అని చెప్పి నువ్వు ఏం తెలియదు అనుకున్నావా? నాకు అన్ని సోయే ఉన్నది.
నువ్వు చేసే కష్టానికి సరైన కాక ఉడకానే పెడతా
అట్లా పెట్టవా?
పెడతా.
పైపుకి వేస్తాను అమ్మ, ఏమనుకున్నా ఏమనుకున్నా సరే ఏడికైనా సరే వేస్తా వేస్తా.
వేసి చూడు, వేసి చూడు అన్న, వేసి చూడు. నువ్వు వేసుకో, వేసినాక నీ పని అవుతుంది.
నువ్వు చూడు ఇంకా అయితే అయితే వేస్తే మళ్ళీ కోపం మళ్ళా
నా నా మీద ఒక దెబ్బ పడాలని నీ పని అప్పుడు చెప్తా.
చెప్తా ఏడికైనా సరే ఇక ఏదో పోనీ నువ్వు కుంటున్నా గౌరవం కాడుతుంది మళ్ళా.
చెప్తా.
అమ్మో
నువ్వు కష్టం తక్కువ, నన్ను ఒర్రించడం ఎక్కువ.
దొరికి కాదు, నాకు కూడా ఫీ పెరుగుతుంది.
తెలుస్తుంది ఏమి పనికిరాని
ఏ రోజు చెప్పుకోవాలి, భయం లేకుండా పోతుంది నీకు కూడా. నువ్వు ఉంటే చూసి ఇంకా అర్ధ గంట సేపు చూస్తే ఇంకా పోతా పోయి మళ్ళీ ఆయన దున్నుతున్నాడు, పోయి మిరసారు చెప్పొస్తా నేను.
ఏం చూసా మరి కానీ ఓలు ఇల్లు అయిపోయిందా?
ఆయన పిల్లవాడు దున్నుతున్నాడు.
ఇల్లు అయిపోయిందా?
ఇక నువ్వు చదువు, ఇక నువ్వు సద్దనం పెట్టినప్పుడు నాకు ఎట్లుంటుంది, ఇంతవరకు ఆపే ఉంటుంది. ఏంది పిలుస్తున్నావు? రాత్రి కోటి ఇప్పిస్తావా?
పని అయితే అయ్యి ఇప్పిస్తా కానీ కోట్రా
ఇప్పిస్తావా? సరే నువ్వు ఇప్పిస్తా అంటే అదే అంటే మరి సరేనా?
తప్ప అది అన్ని తప్పినా తప్పదుగా. సరే.
చేస్తా పోయి. ఎప్పుడు ఏమంటే చేసుకున్నా కానీ అప్పటి నుంచి నాకు కష్టాలు వచ్చాయి, మొత్తం కష్టాలు వచ్చాయి. అప్పటి నుంచి ఏమంటే చేసుకున్నా అప్పటి నుంచి కష్టాలు వచ్చాయి. ఏం చేస్తాం, మెడవడ కడదప్పుతుంది అనుకొని ఏదా ఉన్నా ఈ కింద మళ్ళీ ఆ మీద మళ్ళీ ఎంతకాలం చేయాలి. అమ్మో ఇంట్లో పిల్లలు దొరకదు ఎవరికి, నా దాకా దొరికింది బంగారం. తిన్నాం, నాకు వచ్చింది బాధ. ఇక ఏం చేస్తాం, ఇక మెడవాడ కడదప్పుతుంది. ఇక ఎదురో గుడిదో గిట్టే అవుతా కానీ కానీ ఎంత వరినా కానీ లాస్ట్ కింద అన్నం పెడుతుంది. ఏం దుంతున్నావే, వరలం పాడు చేస్తున్నావు? ఓ పెద్ద మంచి ఊరాలు ఏమైనా పనికొస్తున్నాయి? మొత్తం వరాలు పాడు చేస్తున్నావు. ఈ వరాలు చల్లకుండా ఈ వరాలు కట్టవాళ్ళు ఊకుంది మేలు. తీరు వరాలు పనికొస్తాయి అన్న. పెద్దవాడు ఓడి తిడుతుంది.
తాగు తాగు కళ్ళు తాగు తాగు.
కళ్ళు కళ్ళు ఏమవుతుంది కానీ నువ్వు ముందైతే పొలం అయితే జరుగుతున్నావు చూ చూసాం కదా ఎట్లా చేసినా తిట్టకూడదు కాపాడు, నువ్వే నీ బాధ్యతనే.
ఇక నీ పిల్లలు ఏ పాటు తిరుగుతావు చూద్దాం, కానీ నువ్వు కళ్ళు తాగు.
నువ్వు పొంచే దున్ను.
నేను మాట్లాడతా కానీ నువ్వు తాగవా?
ఇక నేను తాగనన్నా, ఇక నువ్వు నువ్వు దున్తే అన్న, నువ్వు నువ్వు దున్తే నేను తాగినట్టే.
నీకు దాకా పొలం పదకొండు ఎకరాలు దున్ని ఏం మాటలే, ఎకరాలు ఎకరాలు దున్నే కానీ ఇట్లా కూడా
మరి అదే కూలోళ్ళు పాల మీద ఎట్లా చేసి కథం చేసి ఇక జర ఏమనుకోకు.
బాగున్నావు ఆయన అయితే. ఏ మళ్ళీ తప్ప రానా, ఇక నీ పొలానికి వచ్చుడే తప్పు, వచ్చుడే తప్పు, నీ పొలానికి వచ్చుడే తప్పు ఉంది.
ఇక నా పెన్నుతో నన్ను తిట్టిపియ్యక జర నన్ను అటు నోరు కొంచెం మాట తిడుతుంది ఈ పొలం. ఇక తప్పు ఒప్పు కానీ ఇక ఎట్లా ఇక ఏమనుకో, ఇక ఎట్లా ఇక ఇక ఏదో మబ్బులు వచ్చినావు, ఐదు గంటలకు వచ్చినావు, ఇక కరెంట్ లేదు.
మా మబ్బుగా మా మబ్బుగాళ్ళు వచ్చినా నీ వచ్చి మరి ఏం చేయాలి?
ఆ కరెంట్ సెలవు అది ఇప్పుడు వచ్చింది అన్న. ఎట్లా దున్నే ఇక మా పిన్న అడుగులు తిడుతుంది.
కాదే ఇప్పుడు నీ పెళ్ళానికి భయపడతావు నువ్వు?
అదే భయం అంటే మరి నలుగురు కూలీలు తీసుకో, నలుగురు కూలీలు తీసుకొచ్చాక ఎట్లుంటే అరే భయపడతామంటే మరి పాల కూలీలు పాల మీద ఉండే ఎవరైతే ఇక భయపడకుండా కొన్ని రోజులు భయపడాలా మరి.
పద్ధతేనా అది? చేసుకొచ్చావు నువ్వు, అన్ని చేసావు నువ్వు, పెళ్ళానికి భయపడతా అంటావు? మంచిగా ఆయన అయితే మనం చేసినావో ఏమో ఏం కథ, ఎవరో మంచిగా లేదు. నీ దాగి దుంతా మరి రాత్రికి ఏం మందు ఉందా లేదా?
దున్నే ఇక నా పెన్న అడిగి ఎట్లా చేసి నీకు ఇక అన్నమాట పక్కన సరే ఒకటి తెచ్చి పోస్తా కానీ ఇక ఏదో బతడతా నా బాధనే పడతా కానీ నువ్వు ఎట్లా ఉన్న కాలు దాగి ఇక జర కథ చేసి
పో మరి, అడుగు పో మరి, ఇక నువ్వు కూడా ఇంత తాగుతావుగా, తాగుదా పో
సరే సరే ఇద్దరం కలిసి తాగుదా అంటే సరే.
పో ఇవ్వ.